రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే నల్లమల్ల అడవి ప్రయాణాన్ని అయితే రెండో పార్టు. మనం మొదటి పార్ట్లో ఈ ప్లేస్ వరకు అయితే మనం వచ్చి ఇక్కడ వ్యూ పాయింట్ దగ్గర ఆగైతే మనం సరదాగా ఈ వ్యూని ఎంజాయ్ చేసి అయితే ఇక్కడ నుంచి అయితే మనం ప్రయాణాన్ని ప్రారంభించడం అయితే జరిగింది. ఈ వ్యూ అనేది కూడా ఇక్కడ మాత్రమే నాకు మార్జిన్ అయితే దొరికింది, ఏంటంటే వెహికల్ ఆపడానికి. ఇది కూడా ఒక టర్నింగ్ లాంటిదే, అక్కడ ఆపడం కూడా అంత శ్రేయస్కరం అయితే ఏం కాదు. నేను కూడా కొంచెం స్పీడ్గా ఆగి అయితే ఇక్కడ నుంచి అయితే కదిలిపోవడం అయితే జరిగింది. మనం గిద్దలూరు నుంచి నంద్యాల రోడ్లో అయితే నల్లమల్ల ఫారెస్ట్లో అయితే ప్రయాణం అయితే చేస్తున్నాం. ఈ రోడ్డు 24 అవర్స్ ఓపెన్లో ఉంటుంది. కొన్ని రోడ్లు మాత్రం అంటే శ్రీశైలం ఘాట్ లాంటి అటువంటి ప్రాంతాల్లో అయితే నైట్ 8 o'clock తర్వాత క్లోజ్ చేసి మార్నింగ్ 6 తర్వాత ఓపెన్ చేయడం అలాంటివి జరుగుతుంది. ఇక్కడైతే మాత్రం 24 అవర్స్ అయితే ఓపెన్లో ఉంటుంది. ఇక్కడ మనకి ఫొటోస్ చూసారా, ఇక్కడ చాలామంది ఈ ప్రాంతాల్లో ఇక్కడ చాలా ఎత్తుగా రైల్వే వంతెనవి పాతవి పిల్లర్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి ఈ ప్రాంతాల్లో అయితే. ఇప్పుడు మనం చూసేది కూడా ఒక రైల్వే పిల్లర్ అన్నమాట. అది బ్రిటిష్ వాళ్ళ కాలంలో కట్టింది పాత రైల్వే లైన్. అది చాలా హైట్ నుంచి అయితే వెళ్ళేది అది. ఇప్పుడు రైల్వే లైన్ అయితే టన్నల్స్ ఇవన్నీ ఏర్పాటు చేయడం వల్ల కింద నుంచి అయితే వెళ్తుంది. ఇక్కడ కొన్ని వంపులు ఇవన్నీ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఈ ప్రయాణం అయితే ఉంటుంది. ఈ కింద వాగు లాంటిది ఒకటి ప్రవహిస్తూ ఉంటుంది. ఈ టర్నింగ్లో ఒక వంతెన ఒకటి ఉంటుంది. ఈ ప్లేస్లో అయితే నేను తిరిగి వచ్చేటప్పుడు అయితే చీకట్లో వన్ పర్సన్ నడుచుకుంటూ వెళ్తున్నాడు అనమాట. అంటే మేబీ అతను లోకల్ పర్సనా లేదంటే మతిస్థిమితం లేని వ్యక్తి అయితే మనకైతే తెలియదు, కానీ ఒక ఆయన అయితే చిమ్మ చీకట్లో నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇది మనం చెప్పాను కదా, చాలా హైట్గా రైల్వే ఫిల్లర్స్ అనేవి కనిపిస్తాయని. ఇప్పుడు మనం ఆ ఫిల్లర్ పక్క నుంచి అయితే వెళ్తాము. ఇది ఒక వాగు లాంటిది. ఈ కొండ మీద నుంచి ఆ కొండ మీదకి రైలు వంతెన వెళ్ళడం కోసం చాలా ఎత్తుగా నిర్మించడం అయితే జరిగింది. కానీ అయితే అసలు చాలా అంటే చాలా హైట్లో ఉంటుంది చూడటానికి. అలాంటివన్నీ కూడా మనుషులతో నిర్మించడం అయితే జరిగింది. ఇప్పుడైతే భారీ భారీ క్రైన్లు అయితే వాడతాము, కానీ అప్పుడైతే మనుషులు సాయంతో వాటిని అయితే చాలా ఎత్తైన కొండలపై నిర్మించడం అయితే జరిగింది. ఇదంతా కూడా మనం స్పీడ్ లిమిట్ ఇవన్నీ కూడా మనకి ఉంటాయి. ఇక్కడ మనకి చూస్తూ ఉంటే నేను పైకి ఫోకస్ చేయట్లేదు, కానీ ఇక్కడ కూడా ఒక ఫిల్లర్ అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇలాగ ఈ ట్రిప్ స్టార్ట్ అయిందంటే ఈ రోడ్ స్టార్ట్ అయిన కాడ నుంచి చాలా ప్రాంతాల్లో రైల్వే లైను అయితే మనకి క్రాస్ అయితేనే ఉంటుందన్నమాట. అంటే ఇవన్నీ కూడా గతంలో కట్టిన ఆనవాళ్ళన్నీ కూడా మనకి దర్శనమిస్తూ ఉంటాయి, రైల్వే వంతెనలు ఇవన్నీ కూడా.
ఇప్పుడు మనకి ఎదురుగుండా కనిపిస్తుంది కదా, అది పాత రైలు వంతెన కాదు, కొత్త రైలు వంతెన. ఇప్పుడు మన భారత ప్రభుత్వం నిర్మించిన కొత్త రైలు వంతెన ఇది. మనకి టన్నల్స్ ఇవన్నీ ఏర్పాటు చేయడం వల్ల చాలా హైట్లో ఉండే రైల్వే లైన్ కాస్త కిందకైతే రావడం జరిగింది. ఇప్పుడు దీని కింద నుంచి అయితే మనం వెళ్ళడం అయితే జరుగుతుంది. ఎందుకంటే చాలా ఎత్తైన ప్రాంతాల్లో రైల్వే లైన్ ఉండడం వల్ల ట్రైన్స్ వెళ్ళేటప్పుడు కొన్ని రకాలైన ఇబ్బందులు ఉంటాయి. వాటిని నివారించడం కోసం, ప్రయాణ సమయం తగ్గించడం కోసం దాన్ని హైట్ సరిచేసి కొత్తగా రైలు లైన్ అయితే నిర్మించడం అయితే జరిగింది. ఈ రకంగా చాలా అంటే చాలా ఆహ్లాదంగా, అంటే మనం ఎప్పుడు ఆహ్లాదంగా ఉంటుందంటే మన ప్రయాణం సేఫ్గా మనం జాగ్రత్తగా చేస్తున్నంతసేపు చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ ఏదో మనం సినిమాల్లో వాళ్ళు ఏదో గ్రాఫిక్స్లోని లేదంటే స్టంట్ మ్యాన్లతోని వాళ్ళు టైం టు టైం అన్నీ సెట్ చేసుకుని మనం ఈ టర్నింగ్ వస్తుంది అక్కడ ఇలాగ అవ్వాలి ఇలాగ అవ్వాలి అన్నీ చూసుకునే ఒక ఎక్స్పర్ట్లతో చేసే ప్రయోగాలు, రేసులు అలాంటివన్నీ కూడా మనం ఇటువంటి రోడ్ల మీద ప్రయత్నిస్తే దాని ఫలితం అనేది వేరే రకంగా ఉంటుంది. అది మన చేతుల్లో అయితే ఉండదు. ఇప్పుడు నేనైతే నంద్యాల వైపు వెళ్తున్నాను. ఈ రోడ్ అయితే అదృష్టం కొద్దీ చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఈ రోడ్ అంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధీనంలో అయితే ఉంటుంది. ఎందుకంటే ఎంట్రీ కావచ్చు, ఎగ్జిట్ కావచ్చు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్. ఎందుకంటే మనం గిద్దలూరు నుంచి వచ్చేటప్పుడు ఫారెస్ట్ చెక్ పోస్ట్ దాటి వస్తాం. తర్వాత ఇప్పుడు మనం నంద్యాల వైపు వెళ్ళేటప్పుడు కూడా ఫారెస్ట్ చెక్ పోస్ట్ దాటుకునే మనం వెళ్ళాలి. కాబట్టి ఇదంతా కూడా ఫారెస్ట్, ఎందుకంటే ఈ జంతువులు సంచరించే ప్రాంతం కాబట్టి ఫారెస్ట్ వాళ్ళ ఆధీనంలోనే ఉంటుంది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధీనంలో. రోడ్డు అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అలాగని చెప్పని వేగంగా వెళ్తే మాత్రం ఈ చెట్లు అంటే టర్నింగ్స్లో చెట్లు అవన్నీ ఉంటాయి. ఇది స్ట్రైట్ రోడ్ లాంటిది అయితే ఏమీ కాదు, చెట్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం చూసుకుని అయితే వెళ్ళాలి. మనమైతే ఈ రోడ్లో వెళ్తున్నప్పుడు సరదాగా విండోస్ దించుకుని వెళ్తే, ఎందుకంటే మనం అంతా కూడా పీల్చేది అంతా పొల్యూటెడ్, మొత్తం కలుషితం అయిపోయిన గాలినే మనం తీసుకుంటున్నాం. కానీ చాలా అంటే చాలా స్వచ్ఛమైన గాలి మనకి ఇటువంటి ప్రదేశాల్లో మనం ప్రయాణం చేసినప్పుడు మాత్రమే దొరుకుతుంది. అలాగని అటవీ ప్రాంతంలో ఆగిన ప్రదేశాలు శుభ్రంగా లేకపోతే అక్కడ కొన్ని రకాలైన దోమలు కుడితే దాని పర్యవసానం వేరే రకంగా ఉంటుంది. కాబట్టి నేను ప్రయాణం చేసేటప్పుడు గాలి వరకు మాత్రం చెప్తున్నాను. అక్కడ ఎక్కడికైనా వెళ్తే దోమ కుట్టిందంటే మరి దానికి నేను బాధ్యుని కాదు కాబట్టి.
మనం రోడ్డు భద్రత అని చెప్పని నా వీడియోలో నేను చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ కింద కూడా దానికి సంబంధించిన కొన్ని విషయాలను అయితే మీతో పంచుకోవడం అయితే జరుగుతుంది. మనకి రోడ్డు పక్కన కొన్ని బోర్డులు అయితే దర్శనమిస్తున్నాయి. ఇక్కడ చూసారా, రైట్ టర్నింగ్ ఉంది అని చెప్పని ఒక ఎల్లో మార్క్ ఉంది. అదేవిధంగా ఒక బ్లాక్ మార్క్ వైట్ బోర్డు మీద కూడా ఉంది. ఇటువంటివన్నీ కూడా మనం ఫాలో అయితే ప్రయాణం చేస్తే ప్రయాణం చాలా అంటే చాలా సౌకర్యవంతంగా మనకి ఉంటుంది. ఇవన్నీ కూడా అంటే మన వాళ్ళు ఏంటంటే ఏం వెళ్తలా మనకు తెలియదా ఏంటి అని చిన్న డ్రైవింగ్ అనేది చాలా లైట్ తీసుకుంటారు. కానీ ఆ డ్రైవింగ్లో ఏదన్నా పొరపాటు జరిగితే దాని పర్యవసానం అనేది చాలా ఇదిగా ఉంటుంది. అది అందరికీ తెలియని విషయమే, అంటే తెలిసిన విషయం, తెలియని విషయం కాదు. కానీ దాని మీద చాలా అంటే చాలా అంటే ఒక డ్రైవింగ్ అనేది ఒక పెద్ద విషయం. దాన్ని మన వాళ్ళు ఒక చిన్న విషయం కింద తీసుకోవడం వల్ల ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. రోడ్డుకు ఇటు అటు కనిపించేవన్నీ కూడా వెదురు చెట్లు ఉన్నాయి, ఇంకా ఇతర వృక్షాలు కూడా ఉన్నాయి. మంచి ఆహ్లాదకరమైన ప్రయాణంగా మనం అయితే ఈ ప్రయాణాన్ని చెప్పుకోవచ్చు. సాయంత్రం అయింది కాబట్టి సూర్యుడు మనకి ముందు వైపు వస్తున్నాడు. దాని గురించి అక్కడక్కడ కొంచెం కెమెరా మీద లైటింగ్ అయితే పడి, అంటే ఇక్కడ ఒక దాగుడు మూతలు లాంటి విషయం అని చెప్పుకోవచ్చు. కొన్ని చోట్ల చెట్లలో నుంచి వెళ్తున్నప్పుడు ఒక రకంగా, సూర్యుడు వస్తే ఒక రకంగా అనేది పచ్చని ప్రకృతిలో ప్రయాణం అనేది చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా అయితే మనం చుట్టూ ఎప్పుడూ కూడా చెట్లుంటే మన మనసుకు అనేది చాలా ఆహ్లాదంగా ఉంటుంది. కానీ మారుతున్న పరిస్థితుల్లో ఒక టౌన్స్లోనే కాకుండా పల్లెటూళ్ళలో కూడా ఇళ్ళ దగ్గర చెట్లు అయితే లేవు. ఇప్పుడు మనం ఒక విలేజ్, ఇది విలేజ్ పేరు అయితే నాకు గుర్తులేదు, కానీ ఇక్కడ ఇదంతా కూడా ఐటీడీఏ వాళ్ళ ఆధీనంలోనే ఉంటుంది. ఈ విలేజ్ దాటిన తర్వాత మళ్ళీ చెక్ పోస్ట్ అయితే వస్తుంది. అంటే మనం స్టార్ట్ అయిన తర్వాత ఒక వచ్చిన ఊరు ఇది. బహుశా ఇక్కడి నుంచి అయితే మనకి ఎండింగ్ అయితే, అంటే అటవీ ప్రాంతం అయితే ముగిసిపోయింది. ఇక్కడ నుంచి అయితే మనకి మళ్ళీ నార్మల్ అంటే రిజర్వ్ ఫారెస్ట్ కాస్త నార్మల్ ల్యాండ్ అయితే అయిపోతుంది. అంటే నార్మల్ ల్యాండ్ అంటే అటవీ జంతువులకి కోసం నిబంధనలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆ చెక్ పోస్ట్ దాటేసిన తర్వాత ఉండవు. కానీ ఇదైతే రిజర్వ్ ఫారెస్ట్ లోపలే ఉంది ఊరిది.
వాళ్ళంతా కూడా ట్రైబ్స్ కిందకే వస్తారు, అటవీ ప్రాంతంలో జీవించే వాళ్ళంతా. మనం ఎప్పుడూ కూడా చెట్లకు దగ్గరగా ఉంటే ఆరోగ్యం కావచ్చు, ఆనందం కావచ్చు వేరేగా ఉంటుంది. కానీ మన విలేజెస్లో కూడా ఇంటి కాంపౌండ్లో చెట్లు పెంచుకోవడానికి ఇష్టపడకుండా సిమెంట్తో చేంజ్ చేసుకోవడం, ఉన్నంత వరకు కట్టుకోవడం, స్థలం లేకపోతే వేరే విషయం, ఉన్న వాళ్ళు కూడా చెట్లని ఏదో పాములు వస్తాయి, అది వస్తాయి, ఇది వస్తాయి అని చెప్పని పీకేస్తున్నారు అన్నమాట. అదైతే మంచి పరిస్థితి అయితే కాదు. ఇక్కడ నాకు డౌట్ ఉంది, దాని గురించి అయితే వెహికల్ ఆపాలని చెప్పని వెహికల్ కూడా ఆపి, ఎందుకంటే ఒక యూట్యూబర్ అనేవాడు ఎవరైనా కావచ్చు, వాళ్ళు వాళ్ళ వరకే కాదు ఇతరుల అవసరాల కోసం కూడా కొన్ని సమాచారం సేకరించాలని చెప్పి ప్రయత్నిస్తారు, కొంత సమాచారం సేకరించాలని. నాకైతే ఇక్కడ ఏంటంటే ఈ రోడ్డు 24 అవర్స్ ఓపెన్లో ఉంటుందా లేదా అనేది నాకు ఒక డౌట్ వచ్చింది. దాని గురించి ఇక్కడ నేను వెహికల్ అయితే పక్కకి కొంచెం మార్జిన్ ఉంది, ఇక్కడ ఆపి అక్కడ ఎవరైతే అటవీ శాఖ సిబ్బంది ఉన్నారో వాళ్ళని అయితే అడిగాను నేను, ఈ రోడ్డు ఏంటి ఎంత టైం వరకు తెరిచి ఉంటుంది, 24 అవర్స్ ఉంటుందా అని అడిగితే వాళ్ళైతే చెప్పారు 24 అవర్స్ పాటు ఈ రోడ్డు అయితే ఓపెన్లో ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు, రాకపోకలు సాగించవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే తెలియని కొత్త వాళ్ళకి వెళ్ళినప్పుడు ఇటువంటి సమాచారం వాళ్ళకి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంలో కొంతమేరకు సమాచారం అయితే సేకరించడం అయితే జరుగుతుంది. అది మీతో పంచుకోవడం కోసం. ఈ వీడియో 11 నిమిషాలు ఉన్న ఈ వీడియో ఎక్కడితో ముగిసిపోయినా కూడా ఈ చెక్ పోస్ట్ దాటిన తర్వాత కూడా చాలా ప్రాంతం అనేది ఉంది. ఆ వీడియో కూడా నేను చేసైతే పెడతాను. కాకపోతే అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఈ రకంగా కాకుండా. ఏదేమైనా కూడా మనం రోడ్డు మీద వెళ్ళినప్పుడు రోడ్డు భద్రత పాటించి క్షేమంగా గమనించాలని నేనైతే కోరుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఫోటోలు దిగడం కోసం అయితే ఆగాను, ఇక్కడ కొంచెం మార్జిన్ బాగుందని. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.